ఇష్టం.
అందరికీ జై శ్రీరామ్. న్యాచురల్ Hanwada nechural మట్టి పాత్రల తయారీ. ఈరోజు మీరు చూస్తున్నది 2 లీటర్ ఫిష్ కర్రీ అన్నట్టు, చేపల అటక 2 లీటర్లది. అంటే రైస్ అనేది హాఫ్ కేజీ వస్తుంది, కర్రీ అయితేనేమో కేజీ వరకు వస్తుంది. తయారు చేసే విధానం అన్నట్టు ఇది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా వీలుగా ఉంటుంది కాబట్టి చూడొచ్చు.
మనము శ్రీశైలం వచ్చి అక్కడ ఆ రూట్లో ఎవరికైనా కాలిస్తే చెప్పేసి మనం.
ఫ్రెండ్స్, మేము జనవరి, ఫిబ్రవరి ఏమో కదా,
డిసెంబర్, ఫిబ్రవరి కాదు, డిసెంబర్.
డిసెంబరా? డిసెంబరు 31కు మా చిన్న బాబు బర్త్డే ఉంది. అప్పుడు శ్రీశైలం అయితే వస్తాము. ఆ రూట్లో ఎవరికన్నా మట్టి పాత్రలు కావాలనుకుంటే మీరు కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. ఆల్రెడీ మేము ఇక్కడ హైదరాబాద్కి అనేది ఈ 2-3 రోజుల్లో, వారం 15 రోజుల్లో అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మీకు ఎవరికన్నా కావాలంటే శ్రీశైలం రూట్లో అక్కడ వచ్చే వాళ్ళకు కూడా చెప్తున్నా. ఇంత దూరం వచ్చి తీసుకోవడానికి ఇబ్బంది పడతారు కాబట్టి.
30 తారీఖు.
30కా? 30.
మనం
30 తారీఖు వస్తే 31 తారీఖు అక్కడికి వెళ్ళి శ్రీశైలంకి వెళ్తాం కాబట్టి చెప్తున్నా. మీకు కూడా ఎవరికన్నా కావాలంటే కూడా మీరు చెప్పొచ్చు.
30 తారీఖు మనం వెళ్తాం, 31 తారీఖు ఆడ ఉంటాం. అట్లా అందుకు మీకు ఇంకా టైం ఉంది, డిసెంబర్ 30.
టైం కూడా ఉంది బాగా కాబట్టి డిసెంబర్ 30 వరకు ఆలోచన చేసుకొని మీరు కూడా చెప్పొచ్చు. మేమే మనది కారు ఉంది కాబట్టి మీకు అక్కడ వరకు తెచ్చి అందిస్తాం. కానీ మీ ఇంటి వరకు అయితే రాము. మెయిన్ రోడ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు మీరు వచ్చి తీసుకోవాలి. గీ పలానా జాగాలు ఉన్నామని చెప్తే అక్కడికి వచ్చి తీసుకోవాలి మీరు, సరేనా? కామెంట్ చేయండి. మీరైతే కావాలనుకుంటే కామెంట్ చేస్తే మేము నెంబర్ పెడతాం. ఆల్రెడీ వీడియోలలో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్.